రాష్ట్ర విభజనతో సచివాలయానికి దూరమైన ఉద్యోగులు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం హర్షాన్ని నిలిపింది. గత ప్రభుత్వం హయాంలో సొంత రాష్ట్రానికి వచ్చిన తృప్తి లేకుండా అప్పటి సచివాలయం ఉద్యోగుల సంఘం చేసిన తప్పిదాలకు దిద్దుబాటు జరిగింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్న సచివాలయ ఉద్యోగుల సంఘం నేతలతో మా political bureau chief Srinivas face to face.
సచివాలయంలో ఉద్యోగం చేసుకునే యోగం కల్పించారు కొత్త ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి. తాజాగా ఆ ఫైల్పై సంతకం పెట్టడంతో ఆ ఉద్యోగులంతా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మనతో ఆ ఉద్యోగ సంఘాల నేతలు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఇంత హర్షం వ్యక్తం చేయడానికి కారణం ఏంటి, మీ సమస్య ఏంటి?
మేము 2014లో బైబకేషన్లో మమ్మల్ని ఏపీకి అలాట్ చేశారు సార్. అలాట్ చేసినాక మేము ఇక్కడికి రావడము 2018 21లో మేము ఇక్కడికి వచ్చినాం. కాకపోతే ఇక్కడికి వచ్చినాక మేము జాయిన్ అయ్యింది సెక్రటేరియట్, వర్క్ చేసేది సెక్రటేరియట్. ఏపీలో కూడా సెక్రటేరియట్లోనే చంద్రబాబు గారు తీసుకున్నారు. ఇక్కడికి వచ్చినాక మమ్మల్ని చెట్టుకొకరు గుట్టకొకరు వేసేసారు. కొంతమందిని డిస్టిక్లో కూడా వేసేసారు సార్. శుక్రవారం వరకు ఏపీలో జాబ్ చేసేవాళ్ళం, డ్యూటీ చేసేవాళ్ళం. శనివారం రోజు సచివాలయంలో, తెలంగాణ సచివాలయంకి వస్తే మమ్మల్ని ఎవరు రానియకపోతుండే సార్. పాత సంఘం సెక్రటేరియట్ అసోసియేషన్ సంఘం వాళ్ళకి ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నాం మేము, మమ్మల్ని లోపల తీసుకోండి సార్, లోపల తీసుకోండి సార్ అని అంటే తీసుకోలేరు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చాక మాకు చాలా ధైర్యంగా ఉంది.
గారు, మీరు పడ్డ ఇబ్బందులు ఏంటి ఈ పరిస్థితి కోసం? జనార్దన్ రెడ్డి గారు,
ఈ 10 సంవత్సరాల్లో మాకు నిరంకుశాన్ని, అణచివేతని, అహంకారపూరితమైనటువంటి పరిపాలన చూసినాం ఇక్కడ. దానికి తోడుగా నేను ముఖ్యమంత్రి కుటుంబ మనిషిని చెప్పుకుంటూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ అరాచకాలకి, అక్రమాలకి పాల్పడ్డాడు. అదే త్వరలోనే బయటకు వస్తాయి. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. ఆయన అక్రమాలని అన్ని సంఘాలు అనేది ఉద్యోగుల యొక్క ఆశయాలు నెరవేర్చడానికి ఉంటే కానీ ప్రతి సంఘం ఒక ఏటీఎం లెక్క తయారు చేసుకొని దాన్ని ఏటీఎం లాగా ఉపయోగించి తన సంపాదన, తన అనుచరుల 10 మంది సంపాదనకి ఉపయోగించడం జరిగింది. అవన్నీ త్వరలోనే బయటకు వస్తాయని మేము ఆశిస్తున్నాము. అక్రమాలని బయట పెట్టాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అది ఒక 10 ఏళ్ళు సచివాలయం అనేది ఒక అక్రమాలకే నిలమైంది కానీ ఉద్యోగుల కోరికలు కానీ, ఉద్యోగుల ఆశలు కానీ, రాష్ట్ర ప్రజల యొక్క ఆశలు నెరవేర్చే సచివాలయంగా లెక్క మేము భావించలేదు.
నరసింగ్ గారు, మీరు ఎవరు దీనికి అడ్డుపడ్డది? మీరు మళ్ళీ సచివాలయంలోకి రాకుండా అడ్డుపడ్డది ఎవరు? ఆయన ఏంటి పరిస్థితి ఇప్పుడు?
అతను సచివాలయంలో నరేందర్ అనే ఒక క్యాండిడేట్ ఉండేవాడు. అతను ఏది చెప్తే సీఎం గారు అలాగే సంతకం పెట్టించేవాళ్ళు, పాత సీఎం. కాబట్టి ఆయన చేసిన అక్రమాలు అన్నీ బయటికి లాగి అతి తొందరలో 1 నుంచి 7 వరకు లెక్క పెడతాడు. అతను జైలుకు పోయేది ఖాయము.
రేవంత్ రెడ్డి ఫైల్కు ఆమోదం తెలిపారు. జీవో రావడానికి ఎన్ని రోజులు పడుతుండొచ్చు?
జీవో అతి తొందరలో 2 రోజుల్లో జీవో ఇష్యూ అవుతుంది. ఇది ఈ క్రెడిట్ రేవంత్ రెడ్డి అన్నకే దక్కుతుంది. తెలంగాణ అంబేద్కర్ సంఘం తరపున అన్నగారికి దక్కుతుంది.
మీ ఇబ్బందులు చెప్పండి, ఎన్ని రోజులుగా మీరు ఎట్లా గడిపారు?
నేను ఇక్కడ doctor BR Ambedkar secretariat employees association president అండి. ఇక్కడ నేను తెలంగాణలోనే ఉంటున్నాను. కాకపోతే వాళ్ళందరూ 148 మంది ఎంప్లాయీస్ కోసం 10 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాం.
ఈ నిర్ణయంతో ఇన్ని రోజులు పడ్డ కష్టాలను తొలగినట్లుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కొత్త ప్రభుత్వంలో అన్నీ కూడా ఉద్యోగులకు ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణం కల్పించి ప్రభుత్వానికి ప్రజలకు మేలు జరిగే విధంగా మేము కూడా పనిచేస్తామనే వాతావరణం మాకు కల్పిస్తున్నారన్న ఒక హర్షం వ్యక్తమవుతుంది. చూద్దాం ఇక ముందు ఉద్యోగస్తులకు ఇంకా ఎలాంటి శుభవార్తలు అందుతాయో వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, Siti Vision, hyderabad.